Today funny jokes. భర్త: అర్ధరాత్రి ఒంటిన్నర గంట అయిందే, ఇప్పుడు ఎందుకే ఈ పనికి మాలిన డిస్కషన్, నీకు దండం పెడతా పడుకోవే. భార్య: క్లాక్ చూడకుండా అంత కరెక్ట్గా టైం ఎలా చెప్తున్నావు? ఎందుకంటే ఒంటిన్నర గంటకి అది నీకు సిగ్నల్ ఇస్తా అని చెప్పింది కాబట్టి. భర్త: ఎవరే? భార్య: ఇండో కాటన్ క్లోజ్ చేయడానికి, లైట్ ఆన్ అండ్ ఆఫ్ చేయడానికి, ఫ్యూచర్లో రాబోయే అన్ని సిగ్నల్స్కి బయట వెయిట్ చేస్తున్న నీ గర్ల్ ఫ్రెండ్. భర్త: ఛీ దీనమ్మ జీవితం, అమ్మ తోడే. భర్త: బంగారం, ఎందుకే నా మీద అంత అనుమానం? నువ్వంటే నాకెంత ప్రేమో ఎంత ఇష్టమో నీకు తెలియదా? I love you బంగారం. గర్ల్ ఫ్రెండ్ లేదు, ఎవ్వరు లేరే, నీకు దండం పెడతా పడుకోవే, నీకు తెలుసుగా నా గురించి, పడుకో బంగారం. భార్య: I love you too, I am so sorry, just for jealous. భర్త: జెలస్ లేదు ఏం లేదు, నువ్వే ఉన్నావు నా లైఫ్లో, ఎవరిది లేరే, పడుకోవే హాయిగా, పడుకో, నిద్రపో, హాయిగా కలలుగను. అత్తాకోడలు funny జోక్స్. పిన్నిగారు, మీ కొత్త కోడలు ఎలా ఉందని పంకజాన్ని అడిగిన సురేఖ. పంకజం: మా కోడలికి ఏందమ్మా, బ్రహ్మాండంగా ఉంది, చాలా కష్టపడే పిల్ల, రాత్రి బవళ్ళు పనిలోనే ఉంటుంది, క్యాండీ క్రష్ నాలుగు వందల యాభై రెండు లెవెల్కి చేరుకుంది, వాట్సాప్లో ఇరవై ఐదు గ్రూపులు నడుపుతుంది, పదివేల మంచి సౌ ఫాలోవర్స్, ఫేస్బుక్లో ఐదు వేల మంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఓ పదహారు గ్రూపులకు అడ్మిన్. అందుకే తనని రేపటి నుంచి రోజు బాదం పాలు, డ్రై ఫ్రూట్స్ పెడదామని అనుకుంటున్నాను అని కోపంతో రగిలిపోతూ చెప్పింది పంకజం. Please subscribe.